కాగా ఈ 3.5 ఎకరాల కానీ మనం సుమారుగా ఒక ట్రాక్టర్ తోని ఎన్ని గంటలు పట్టింది దున్నడానికి?
ఇప్పుడు ట్రాక్టర్ దున్ననీకు 18 గంటలు పట్టింది.
18 గంటలు పట్టింది. ఇప్పుడు ఈ 3.5 ఎకరాల్లో మనకి ఎంత ఎరువు పట్టింది?
మనకు 30 ట్రిప్పులు పోసింది.
30 ట్రిప్పులు. ఎంత ఒక ట్రిప్ ఎంత అసలు?
ఓ 4,000 4,000 రూపాయలు,
4,000 రూపాయలు. అంటే సుమారు 1,20,000 అది ఖర్చు మనకు.
1,20,000,
అంటే ఇప్పుడు ఈ ట్రాక్టర్కి ఒక 20,000 ఖర్చు అయిందా సుమారుగా?
20,000 25,000 ట్రాక్టర్లకు అయింది. దానిలో లేబర్ చల్లనీకే అది ఒక 20,000. కొత్తగా పెడుతున్నాం కదా డ్రిప్పు, అది 1,00,000 రూపాయలు.
అవును, అంటే సుమారు 2,60,000 వరకు ఖర్చు వచ్చింది. అంటే మొక్కలకి ఎంత?
మొక్కలకు ఇప్పుడు 14 రూపాయలకు ఒక మొక్క, 3,500 మొక్కలు,
14 రూపాయలు ఒక మొక్క. ఎన్ని మొక్కలు మనకు సుమారుగా? 3,500 మొక్కలు. అంటే సుమారుగా అదో 1,40,000. అంటే మీరు చెప్పే లెక్క ప్రకారం సుమారు 4 లక్షలు ఖర్చు వచ్చింది.
2 లక్షలు, 4 లక్షలు.
అంటే ఇప్పటికి అంటే ఏం స్టార్ట్ కాకముందు మన స్టార్టింగ్ స్టేజ్లోనే
ఇప్పుడు 4 లక్షలు చిల్లర పెట్టినాం అనుకో, ఇంకొక లక్ష వస్తుంది.
ఇంకొక లక్ష వస్తుంది.
ఇంకొక లక్ష అప్పుడప్పుడు మందులు కొట్టుకోవడం అవి ఇవి, పెట్టుడు మందులు, లేబర్ ఖర్చు అంతా వస్తుంది.
అంటే సుమారుగా మనకు ఒక 5 లక్షలు 3.5 ఎకరాలకి వేసుకున్నా ఒక లక్ష దాకా వస్తుంది. అటు ఇటు కొద్దిగా ఖర్చు 1.5 లక్ష ఖర్చు వస్తుంది.
ఒక ఎకరానికి వచ్చే 1.5 లక్షలు వస్తుంది ఖర్చు.